మిమ్మల్ని ఓట్లేసి గెలిపించలేదా? ఎంపీటీసీలకు సంబంధం లేదా? సర్పంచులకు సంబంధం లేదా? ఎందుకలా? మీరు రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఆ మాత్రం మనం మినిమం కామన్ సెన్స్ అయినా ఉండాలి కదా మనకి. అరే ఈ నీళ్ళు ఎలా స్టాగ్నేట్ అయిపోతే చిన్న దారి చేస్తే కిందకి పోతే ఇక్కడ స్టాగ్నేట్ అవ్వు, లేకపోతే ఈ ఎత్తు అంతా సైడ్ని అటు ఇటు బరములు ఎత్తు అయిపోయినాయి, ఆ ఎత్తు కట్ చేసి నీట్గా ఇది చేయిద్దాం అనేది ఏం లేకపోతే ఎలా?
గ్రామ సమస్యలపై సర్పంచులకు ఎంపీటీసీలకు బాధ్యత అక్కర్లేదా? రోడ్డుపై నీరు నిల్వ ఉంటే పట్టించుకోరా? డ్రైనేజీలు నిండినా చెత్త గుట్టలుగా పడినా చూసి చూడనట్టుగా ఉంటే ఎలా? ఇందుకైనా ఓట్లు వేసి గెలిపించారు? నిధుల కోసం ఎదురు చూడడం కాదు, గ్రామాల్లోనే సంపద సృష్టించండి. గెలవడానికి పడిన తపన పనిచేయడానికి లేదు. విమర్శించడం కాదు, అధికారులను నిలదీయడం కాదు, అంతా కలిసి పనిచేద్దాం. పార్టీలను జెండాలను వదిలేయండి. జల జీవన మిషన్ ముందుకు తీసుకుపోదాం. నిధులు సమకూర్చే బాధ్యతను నేను తీసుకుంటాను. రాబో తరాలు గొప్పగా చెప్పుకునేలా పనిచేద్దామని అచ్యుతాపురం మండల సమావేశంలో ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. సర్పంచ్లకు ఎంపీటీసీలకు కాస్త మాస్ వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని అమలు చేయాలి, గ్రామస్థాయిలో అభివృద్ధికి దోహదపడాలని ఆయన చెప్పారు. వాటర్ ట్యాంక్ మెట్లు విరిగి గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారని అధికారులు పట్టించుకోవడం లేదని దుప్పుతూరు సర్పంచ్ సభలో మాట్లాడారు. గత ఎమ్మెల్యేకి సన్నిహితుడిగా మూడేళ్లు ఉండి ఎందుకు చేయించలేదని సభలో కవాలి వద్దు అంటూ ఎమ్మెల్యే ఘాటుగా సమాధానం ఇచ్చారు. కలిసి వస్తే సహకరిస్తాను, లేదు అంటే నా పనితనం చూపిస్తానని వైఎస్ఆర్సీపీ సర్పంచులకు ఎంపీటీసీలకు ఆయన పరోక్షంగా చురకలంటించారు. ఇక పూడిమడక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సాధిస్తానని చెప్పారు. ఎంపీపీ కోన సంధ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించగా జడ్పీటీసీ లాలం రాంబాబు, నర్మల్ కుమార్ అధికారులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుందర్ విజయ్ కుమార్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈ బ్రీత్ అనలైజర్ అయ్యి పట్టుకున్నప్పుడేమో మనం నాయకులు ఏం చేస్తామంటే ఫోన్ చేసి సార్ మా కూడా వదిలేయండి, మన ఓట్లు కావాలి కదా, వాళ్ళ ప్రాణాలు మనకొద్దు, మనకు మాత్రం ఓట్లు కావాలి. నేను ప్రతి గ్రామంలో వెళ్ళి చూస్తున్నాను, జంక్షన్లోనో లేకపోతే సందుల్లోనో బాటిళ్ళను ఆ ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎక్కువ కనబడుతుంది, ప్లాస్టిక్ గ్లాసులే. సర్పంచులకు బాధ్యత లేదా? ప్లాస్టిక్లు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేస్తే చెప్పలేరా? చెప్తే ఓటేయరా? మనం దేనికోసం రాజకీయం చేస్తున్నాం? మనం ఎందుకు అవ్వాలా? పోజు కొట్టడానికా? నేను సర్పంచ్ని, నేను ఎంపీటీసీని, నేను ఏదైనా చేయగలను ఇది చేయడానికా? మూడు నెలలకే మీ నా స్టైల్ మీకు అర్థమై ఉంటుంది. దయచేసి యాక్సెప్ట్ చేయండి. మీకు నచ్చకపోతే నచ్చకపోవచ్చు, కానీ ప్రజలకు ఉపయోగపడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కొన్ని పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో వాటర్ స్టాగ్నేట్ అవ్వకూడదు గ్రామాల్లో. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కటంటే ఒక్క ప్లాస్టిక్ గ్రామాల్లో కనపడకూడదు. మనం పక్కన కాన్స్టిట్యున్సీ నాకు అనవసరం, నా కాన్స్టిట్యున్సీలో నేనేం చేస్తున్నాను అనేదే కావాలి. దయచేసి మీరు సహకరించండి. నేను లాస్ట్ టైం పెట్టాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి సహకరించండి. మీకు తెలీదా ఎంతమంది గంజాలు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు చెప్పకండి. ఎందుకంటే ఈరోజు ఈ పార్టీలో ఉంటే రేపు ఇంకో పార్టీలో ఉంటాడు. ఈ పార్టీలు కాదు, గంజాయిలు ఎవరు తాగుతున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఆపాల్సిన బాధ్యత మనకుంది. ఇలాంటి కఠినంగా లేకపోతే అవ్వదు. దీనికి ఎటువంటి మళ్ళా మీరు రంగులు పూయకండి, మా పార్టీలు బై పార్టీలు అనేది రంగులు పూయకండి. అచ్యుతాపురం జంక్షన్లో మొట్టమొదటిగా నాతో పాటు తిరిగిన జన సైనికుడి షాపే కొట్టాను నేను. మా వాళ్ళు కానీ దొరికితే నాలుగు ఎక్కువేయమని చెప్తున్నాను. ఇంకా రాజకీయాలు రాజకీయాలు పార్టీలు వదలండి. ఈ రైట్ టైం. లాస్ట్ టైం కూడా చెప్పాను అచ్యుతాపురం చాలా ఇంపార్టెంట్ అని. అనేకమైన ఇష్యూస్ ఉన్నాయి, అనేకమైన ఇష్యూస్ మీద బుర్రలు పెడుతున్నాం. మీరు కూడా సహకరించండి, లేకపోతే మీరు కాలగర్భంలో కలిసిపోతారు, చరిత్రే ఉండదు మీకు. ప్రతి గ్రామం కూడా సొంతంగా వాళ్ళకి సంపద సృష్టించుకోవాలి అనే కాన్సెప్ట్తో నేనున్నాను. కొన్ని ఆటోమేటిక్గా వస్తాయి, కొన్ని ఎన్ని చేసినా రావు. అయినా కూడా మీరు సర్పంచులు అయ్యారు కాబట్టి మీరు నాతో కలిసి పనిచేయండి. ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వాటికే సంపదను ఎలా ఎలాగ వాటికి వాటి రెవెన్యూ జనరేట్ చేయించాలో ఏదో ఒక విధంగా ఆలోచించి గ్రామాని కోసం పనిచేద్దాం. ఇబ్బందికరంగా ఉంది, ఇంకా మారకపోతే ఎలా? ఏదో ఒకటో రెండో గ్రామాల్లోనే ఎక్కడో దగ్గర ఒక మెసేజ్ ఇస్తాం, కాలువలు క్లీన్ చేయించడమో లేకపోతే చెత్త లేకుండా చేయడం. అరే మీరు పచ్చదనం మనకి ఊరికే వస్తుంది. మీరు ఇంకా ఆ ఎడారిలోకో రాయలసీమలోకో కొన్ని దగ్గరికి వెళ్తే మీరు మొక్కలు వేయడానికి వేసినా కూడా ఇవి చచ్చిపోతుంటాయి. మన దగ్గర అంత బ్రహ్మాండంగా మొక్కేస్తే లేచిపోతుంది, దానికి వాటర్ వేయకపోయినా పర్లేదు. అలాగైనా కూడా గ్రీనరీ కనపడదు, ఎక్కడ చూసినా చెత్త, డంపింగ్ యార్డ్లన్నీ ఊరికి ఎంట్రన్స్లోనే. ఒక సేయింగ్ ఉంది, ఇల్లుని చూడు ఇల్లాలని చూడు అన్నట్టు. మీ గ్రామాన్ని చూస్తే సర్పంచ్ యొక్క ప్రతాపం, సర్పంచ్ యొక్క మనస్తత్వం తెలిసిపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గ్రామాల్లోకి వచ్చినప్పుడు కనుక మీ గ్రామంలో ఎంట్రన్స్లో కనుక చెత్త కనపడిందంటే మాత్రం మీ సర్పంచుల మార్కులు తగ్గిపోయినట్టే, సెక్రటరీల మార్కులు తగ్గిపోయినట్టే. ఆ గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ వదిలేసి పనిచేద్దాం.